కాంగ్రెస్ చేతలు కారుపై కూతలు రెండు వేల ఎనిమిది పద్నాలుగు వరకు చేతిలోనే ఉంది కదా అధికారం కమిషన్ల కోసం కక్కుర్తిపడి నిరూపించిన హస్తం ఆనాటి తుమ్మిడి భెట్టి ప్రాజెక్టు శిలాపల్కం ఈనాటికి తట్టెడు మట్టి తీయక శిథిలం కాలియాపనలే తప్ప కట్టిన పాపాన పోని కాంగ్రెస్ అలాంటిది కాళేశ్వరం మీద తప్పుడు ఆరోపణలా దీన్నే మార్చి ఏదో చేద్దామని ప్రగల్భాలు దాగా చేసి ఏ మార్చి బద్నాం చేయడం మాని కాళేశ్వరం మరమ్మత్తులు చేసి నీళ్ళివ్వండి చాలు అంటూ మండిపడుతున్న ప్రజలు ఏంది గుడి చుట్టూ తిరిగినట్టు శిలాపలకం చుట్టూ తిరుగుతోంది పావని గౌడ అనుకుంటారా ఎందుకో చెప్తా తుమ్మిడి హెట్టి గ్రామంలా తుమ్మిడి హెట్టి ప్రాజెక్టు దగ్గర అంబేద్కర్ ప్రాణహిత చేవెల్ల సుజల స్రవంతి అని శిలాపలకం పెట్టిన దగ్గర అదే ద గ్రేట్ కాంగ్రెస్ వాళ్ళు రెండు వేల ఎనిమిదిలో పెట్టి రెండు వేల పద్నాలుగు దాకా అధికారంలో ఉన్నా కూడా తట్టెడు మట్టి ఎత్తిపోయని శిలాపలకం దగ్గర ఉన్నా ఈ శిలాపలకము ఎట్లా వచ్చిందో కాళేశ్వరాన్ని కూడా కుయేశ్వరం చేసి మళ్ళీ దీన్నే తుమ్మిడి హెట్టి తుమ్మిడి హెట్టి తుమ్మిడి హెట్టి అని ఇరవై నెలల నుంచి అల్లి సాగదిస్తూ కమిషన్ల కోసం కాంగ్రెస్ వాళ్ళు ఇక్కడ మళ్ళా ఏదో చేద్దామని ఏ ప్రగల్భాలు వలుకుతండ్రు ఉత్త మాటలు కట్టి పెట్టి ఉత్తర కుమార ప్రగల్భాలు పక్కకు పెట్టి కాళేశ్వరం నీళ్ళు ఇర్రీ రైతులకు మీకు ఇక్కడ తట్టెడు మట్టిదీయ శాత కాదు అక్కడ కాళేశ్వరం దగ్గర పిల్లర్లను బాగు చెయ్య శాత కాదు మీతో ఏది కాదు కమిషన్లు దొప్పుడు కాలయాపలను వేసుడు పైసలు దండుకునుడు ఢిల్లీకి ట్యాక్స్ కట్టుడు రైతులను చంపుడు తప్ప మీతో జరిగేది లేదు ఒరిగేది లేదు